Hi viewers, hello, welcome to our channel Dhanas Vlogs Telugu two and subscribe my channel, like, share, don't forget comment. రేపే అమావాస్య. రేపు అమావాస్య రోజున intlo porapatuna kuda ఈ ఒక్క కూరను వండకూడదు. intlo ఈ కూరను వండితే ఖచ్చితంగా గండాలు అనేవి పట్టి పీడిస్తాయి, గండం తప్పదు. కనుక రేపు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఈ కూరను kadani vandina thinna kastalu అస్సలు thsppavu అని శాస్త్రం చెబుతుంది. అయితే ఈ కూరను పొరపాటున కూడా మీరు వండకూడదు. అయితే రేపు అమావాస్య రోజున ఏ కూరను వండకూడదు, ఏ కూరను తినకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. రేపు ఎంతో పవిత్రమైనటువంటి అమావాస్య కనుక రేపు అమావాస్య రోజున intlo పొరపాటున కూడా intlo ఒక కూరను వండకూడదు. మన శాస్త్రాల ప్రకారం కొన్ని రకాలైనటువంటి కూరలను కొన్ని రోజులలో అస్సలు వండకూడదు, తినకూడదు అని శాస్త్రం చెబుతుంది. వాటిని వండినా తిన్నా దరిద్రాలు తప్పవు అని శాస్త్రం చెబుతుంది. కనుక వాటిని పొరపాటున కూడా అస్సలు వండకూడదు. అవి వండితే గనక మన దరిద్రాలు అనేవి మరికాస్త పెరుగుతాయి అని, దరిద్ర బాధలు అనేవి పెరుగుతాయి అని శాస్త్రం చెబుతుంది. కనుక వాటి నుండి మనం విముక్తిని పొందాలి అన్నా, ఆ దరిద్ర బాధలు అనేవి తొలగిపోవాలి అన్నా మనం కొన్ని రకాల కూరలను అస్సలు intlo పొరపాటున కూడా వండకూడదు. అయితే ముఖ్యంగా మరి అందులో కొన్ని రకాలైనటువంటి అమావాస్యలు మరి కాస్త ప ప్రత్యేకంగా ఉంటాయి. అందులో ఈ అంటే రేపు బుధవారంతో కలిసి వచ్చే మౌని అమావాస్య చాలా ప్రత్యేకమైనటువంటిది. కనుక రేపు మౌని అమావాస్య రోజున intlo పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు, తినకూడదు. అలానే రేపు మౌని అమావాస్య రోజున కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. ఆ నియమాలు ఏమిటి అంటే, ముందుగా అమావాస్య రోజున నదీ స్నానం ఆచరించాలి. ఇల్లు వాకిలి తప్పకుండా శుభ్రం చేసుకొని intlo పూజ చేసుకొని దీపం వెలిగించి ధూపాన్ని వేయాలి. అలానే ఈ అమావాస్య రోజున ఇంటి ప్రధాన ద్వారానికి గుర్రపు నాడ కానీ లేదా ఎర్రటి వస్త్రంలో దొడ్డు ఉప్పుని పోసి కానీ దానిని మూటలా కట్టి ఆ మూటను ప్రధాన ద్వారానికి కట్టాలి. అలానే ఈ అమావాస్య రోజున ఇంటికి అంటే రాత్రి సమయంలో గుమ్మానికి ఎడమ వైపున తమలపాకు పైన దీపం వెలిగించాలి. గుమ్మానికి ఎడమ వైపున రాత్రి సమయంలో అంటే ఆరు దాటిన తర్వాత గుమ్మానికి ఎడమ వైపున దీపం వెలిగించాలి. ఇలా గుమ్మానికి ఎడమ వైపున దీపం వెలిగించటం వల్ల కటిక దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కనుక అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించటం వల్ల దరిద్ర బాధలు తొలగిపోతాయి. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తే అంటే కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. ఇలా amavasya రోజుల్లో కొన్ని పరిహారాలు చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి amavasya అంటే చాలా ప్రీతికరం. అందులోనూ లక్ష్మీదేవికి amavasya రోజుల్లో చేసేటటువంటి పూజలు పరిహారాలు అన్నా సరే చాలా ఇష్టం. అలానే amavasya రోజుల్లో రాత్రి సమయంలో అమ్మవారిని పూజిస్తే మంచి ఫలితం కలుగుతుంది. రాత్రి సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారు intlo తిష్ట వేసుకొని కూర్చుంటారు. కనుక ఇక intlo porapatuna ఈ కూరను వండకూడదు. ముఖ్యంగా కొన్ని నియమాలను ఈ amavasya రోజున తప్పకుండా పాటించాలి. అందులో ఈ amavasya రోజున నదీ స్నానం ఆచరించాలి. మనం చెప్పుకున్నట్టుగా రాత్రి సమయంలో లక్ష్మీదేవిని పూజించి గుమ్మానికి ఎడమ వైపున దీపం వెలిగించాలి. ధనాన్ని ఆకర్షించాలి అంటే ఖచ్చితంగా మన intlo డబ్బుకి అస్సలు లోటు అనేది ఉండకుండా ఉండాలి అన్నా, ధనాన్ని ఆకర్షించాలి అన్నా, ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోవాలి అన్నా రేపు amavasya రోజున రాత్రి సమయంలో intlo ధూపం వేసి ఒక రాగి చెంబులో నీటిని తీసుకొని ఆ నీటిలో కొద్దిగా ఉప్పుని అలానే కొద్దిగా పసుపుని వేసి తర్వాత ఆ చెంబుని గుమ్మానికి ఎడమ వైపున పెట్టాలి. అలా పెట్టేసిన తర్వాత మన ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి అమ్మవారి పటం ముందు ఒక దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా కటిక దరిద్రాలు కూడా ఖచ్చితంగా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. అలానే మన దరిద్ర బాధలు పూర్తిగా తొలగిపోతాయి. జీవితంలో ఉండేటటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. మనకు ఎలాంటి సమస్య ఉన్నా ఆ సమస్య అనేది ఇక దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి మన intlo ఎప్పుడూ కూడా అష్ట ఐశ్వర్యాలు తులతూగాలి అంటే మర్చిపోకుండా మనం ఈ యొక్క శక్తివంతమైన amavasya రోజున intlo ఈ కూరను వండకూడదు. శాస్త్రాల ప్రకారం amavasya రోజుల్లో కొన్ని పనులను చేయకూడదు. అలా చేస్తే మన intlo Lakshmidevi నిలకడగా ఉండదు. అందులో గోర్లను కట్ చేసుకోవటం, జుట్టుని కట్ చేసుకోవటం వంటివి అస్సలు చేయకూడదు. అలానే intlo amavasya రోజుల్లో కొన్ని రకాల కూరలు కూడా వండకూడదు. అందులో మొట్టమొదటిగా అనే అంటే కొన్ని రకాల అంటే కొన్ని పనులను అంటే మన పెద్దలు ఏం చెబుతున్నారు అంటే amavasya రోజుల్లో జొన్న రొట్టె అంటే ఆయిల్ లేకుండా చేసేటటువంటి వస్తువులు కూడా అశ అంటే అపరి అపవిత్రంగానే భావించబడుతూ ఉంటుంది. అంటే అలాంటివి చేయటం వల్ల intlo దోషాలు ఉంటాయని, దోషాలు తగులుతాయని, ఇంటికి అనేక రకాల సమస్యలు, దృష్టి దోషం తగులుతుంది అని శాస్త్రం చెబుతూ ఉంటుంది. కనుక మనం amavasya రోజుల్లో కొన్ని రకాలైనటువంటి పనులు పొరపాటున కూడా చేయకూడదు. అందులో మొట్టమొదటిది ఏమిటి అంటే ముల్లంగి కూరను, అంటే ముల్లంగి అని అంటూ ఉంటాం. చాలా రకాల మంది వెజిటేబులే కదా, అంటే కూరగాయలే కదా, వండితే ఏమవుతుంది, వండితే తప్పు ఏంటి, ఎందుకు దోషం కలుగుతుంది అంటే అవి కొన్నిసార్లు అవి కూరగాయలే అయినప్పటికీ అవి కూరగాయలే అయినప్పటికీ కొన్ని రకాల దోషాలను తొల అంటే కలిగింపజేస్తాయి. ఆ దోషం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మనకు అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఆ దోషం ఎప్పుడైతే తొలగిపోయి మనకు అదృష్టం అనేది కలిసి వస్తుందో అప్పుడు మన జీవితంలో, మన కుటుంబంలో అన్నీ కూడా సంతోషకరమైనటువంటి వార్తలు వింటాము. సంతోషం అనేది ఖచ్చితంగా వస్తుంది, దరిద్రం తొలగిపోతుంది.
ఇక దరిద్ర బాధల నుండి విముక్తి కూడా కలుగుతుంది. కనుక మనం ఈ యొక్క శక్తివంతమైన amavasya రోజున, అందులో బుధవారంతో కుంభమేళలో కలిసి వచ్చిన amavasya, ఈ amavasya పవిత్రమైనటువంటిది. ఈ amavasya రోజున ఖచ్చితంగా ఏ పరిహారం చేసినా దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి నరదృష్టి సైతం తొలగిపోతుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. కనుక ఈ amavasya రోజున పొరపాటున కూడా కొన్ని పనులను చేయకూడదు. అందులో ముఖ్యంగా intlo ఈ కూరను వండకూడదు. అంటే ముల్లంగి కూర, మాంసాహారం అంటే చేపలు, గుడ్లు, ముల్లంగి వంటివి వండకూడదు. గోమాతకి దొండకాయ లేదా ఏదైనా అంటే మూగజీవులకి, కాకులకి, కుక్కలకి, గోమాతకి ఏదైనా ఆహారంగా పెడితే గనక మనకు ఉండేటటువంటి సమస్యలు తొలగిపోతాయి. కాకులకి, కుక్కలకి, ఇతర ఏవైనా మూగజీవులకి ఆహారాన్ని పెట్టడం వల్ల మనకు అంటే ఏదైతే జీవితంలో కొన్ని రకాల సమస్యలు, kastalu ఉంటాయో అవి పూర్తిగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కటిక దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. కో అంటే మన kastalu ఏవైతే ఉన్నాయో, మనం ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. వాటి నుండి తప్పకుండా విముక్తి అనేది లభిస్తుంది. వాటి నుండి విముక్తి లభించటమే కాదు, మన జీవితంలో ఇకపై ఏదైనా వచ్చేటటువంటి ఆపద సమస్య ఉన్నా రాకుండా ఉంటుంది. కనుక ఈ amavasya రోజున పితృదేవతలను పూజించటం కూడా చాలా ఇంపార్టెంట్. పితృదేవతలను పూజించాలి, పితృతర్పణాలను సమర్పించాలి. వారిని పూజించి పితృతర్పణాలు సమర్పించి పితృదేవతలకు పూజలు చేస్తే ఖచ్చితంగా ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం ఖచ్చితంగా తొలగిపోతాయి. కోరుకున్నంత ఐశ్వర్యం అయితే ఖచ్చితంగా వచ్చి పడుతుంది. ఇక దైవానుగ్రహం లభిస్తుంది. దుష్టశక్తుల చెడు ప్రభావం తొలగిపోతుంది. మన జీవితంలో మనం అనుకున్నది సాధించగలుగుతాము. మనం ఇలా ప్రతి సమస్య నుండి కూడా విముక్తిని పొంది మన జీవితంలో కష్టాలను తొలగించుకొని అదృష్టాన్ని పొందాలి అన్నా, మన దరిద్ర బాధలు తొలగిపోవాలి అన్నా మర్చిపోకుండా ఈ యొక్క అంటే amavasya రోజున intlo ఈ కూరను వండకుండా ఉండాలి. ఈ కూరను వండినా తిన్నా kastalu దరిద్రాలు thsppavu అని పెద్దలు చెబుతూ ఉన్నారు. కనుక తెలుసుకున్నారు కదా, ఈ శక్తివంతమైన amavasya రోజున intlo ఏ కూరను వండకూడదు, ఏ కూరను తినకూడదు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.